నుండి కానీ చూస్తే వారు పాడుటకు స్తుతించుటకు మొదలు పెట్టగా శత్రువులతో యుద్ధం చేయడం దేవుడు ప్రారంభం చేశాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనము కూడా పాడడానికి స్తుతించడానికి మొదలు పెడితే, ఏక స్వరం అయిపోతే, ఏక హృదయం అయిపోతే, ఒకరి హృదయం ఒకరు కలిసిపోతే, మనం అందరూ బిగ్గరగా ప్రభుని ఆరాధించగలిగితే, మన రక్షణను బట్టి ప్రభుని ఆరాధించగలిగితే ప్రభు కార్యము చేయడానికి వెళ్తున్నాడు. దుష్టుడి కాడిని విరగొట్టడానికి వెళ్తున్నాడు. అపవాది కార్యాన్ని లయపరచడానికి మనిషి కుమారుడు దిగి వచ్చాడు. నీ కుటుంబంలో ఏ ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా దేవుడు ఈ సంవత్సరము కార్యము చేయబోతున్నాడు. నువ్వు స్తుతించగలిగితే, నీవు మహిమపరచగలిగితే, మనము ఏకస్వరంతో ఆయన నామాన్ని హెచ్చించడానికి పూనుకోగలిగితే దేవుడు అద్భుత కార్యము చేయబోతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. మన హృదయాలు పురికొల్పించుకుందాం, ఒకరినొకరు పురికొల్పించుకుందాం. ప్రభుని ఆరాధించడానికి ఏ సమస్య ఉన్నా పక్కన పెట్టేద్దాం, ఏ ఆలోచన.